ఈరోజు మనము ఈ ఏడాది 2025 సెప్టెంబర్ 7వ తేదీన రెండోసారి ఈ గ్రహణం రాహుగ్రస్త చంద్రగ్రహణము భారతదేశంలో సంపూర్ణంగా కనపడుతుంది. అందువలన సూతకాలం వర్తిస్తుంది. సూతకాలం ఎప్పుడు ఏం చేయాలి, ఏం చేయకూడదో తెలుసుకుందాము. గ్రహణ సమయంలో చంద్రుడు ఎర్రగా కనపడతాడు. అందుకే దీనిని బ్లడ్ మూన్ అని అంటారు. పంచాంగం ప్రకారము సెప్టెంబర్ 7వ తేదీన రాత్రి 9:58 ప్రారంభమై చంద్రగ్రహణం అర్ధరాత్రి 1:26 ముగుస్తుంది. గ్రహణం మొత్తం వ్యవధి దాదాపు 3 గంటల 28 నిమిషాలు ఉంటుంది. భారతదేశంలోనే కాకుండా ఆసియాలోని ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, అమెరికా, ఫిజీ మొదలగు అంటార్కిటికాలో కూడా కనిపిస్తుంది. శాస్త్రం ప్రకారము చంద్రగ్రహణము సూతకాలము గ్రహణానికి 9 గంటల ముందు ప్రారంభమవుతుంది. అంటే సెప్టెంబర్ 7వ తేదీన మధ్యాహ్నం 12:57 ప్రారంభమవుతుంది. అప్పటి నుంచి గ్రహణ నియమాలను ఆచరించాలి. సూతకాలంలో ఏం చేయకూడదో తెలుసుకుందాము. చంద్రగ్రహణ సమయంలో దేవాలయాలు మూసివేస్తారు. ఈ సమయంలో మంత్రబలం ఉన్నవారు అనుష్ఠానం చేసుకోవాలి. గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలు, వృద్ధులు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. గర్భిణీ స్త్రీలు ఇంటి నుండి బయటకు వెళ్ళకూడదు. పదునైన పనిముట్లతో ఎలాంటి పనులు చేయకూడదు. కనీసం కూరగాయలు కూడా కట్ చేయకూడదు. ఆహారాన్ని వండకూడదు, తినకూడదు. చంద్రగ్రహణం భాద్రపద మాసం పౌర్ణమి రోజున సంభవిస్తుంది. పితృపక్షం కూడా అదే రోజు నుంచి ప్రారంభమవుతుంది. సూతకాలం ప్రారంభమయ్యే ముందు పూర్ణిమ శ్రాద్ధం మరియు పితృకర్మలను ఆచరించాలి. సెప్టెంబరు 8వ తేదీన చంద్రుడు మనము చంద్రగ్రహణం తర్వాత పరిహారాలు చేసుకోవాలి. సెప్టెంబర్ 8వ తేదీన చంద్రుడికి అభిషేకం చేయాలి. శివుడిని అర్చించాలి. నవగ్రహాలున్న ప్రదేశంలో చంద్రుడిని నీటితో కడిగి తెల్లటి వస్త్రాన్ని సమర్పించాలి. రాహుగ్రహ పూజలు చేయాలి. బెల్లం నివేదన సమర్పించాలి. కేజింపావు బియ్యము, మినుములు, తెల్లని బట్టలు దానం ఇవ్వాలి. బ్రాహ్మణుడికి వస్త్రదానం చేయాలి. స్వయం పాకం ఇవ్వాలి. శక్తి మేరకు పేదలకు ధన సహాయం చేయాలి. ఈ విధంగా చేయడం వలన గ్రహణ దోషము తొలగి వచ్చే గ్రహ దోషాలన్నీ తొలగిపోయి అదృష్టయోగం కలుగుతుంది.